ప్రజల జీవన విధానం మారి ఒత్తిడితో బతుకుతున్నారు. ఈ రకమైన జీవన విధానం అనేక రకాల శారీరక, మానసిక సమస్యలకు దారితీస్తుంది. అందువల్ల చాలామంది నిద్రలేమితో బాధపడటం కామన్ అయిపోయింది. నిద్రలేమికి అనేక కారణాలు ఉండవచ్చు. ముఖ్యంగా నిద్రలో మెలకువ రావడం, మళ్ళీ నిద్ర పట్టకపోవడం అనే సమస్య కొందరికి పెరుగుతోంది. ఇలా నిద్ర లేవగానే కొందరు నీళ్లు, కాఫీ, టీలు తాగుతూ మొబైల్ ఫోన్లు చూస్తూ ఉంటారు. మరికొందరు లేచి టీవీ ఆన్ చేసి కూర్చుంటారు. ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యంపై కూడా చెడు ప్రభావం పడుతుంది. రాత్రి పడుకున్నాక కళ్ళు మూసుకున్నా నిద్ర రావడానికి చాలా సమయం పడుతుందనేది చాలామంది సమస్య. మీరు సరిగ్గా నిద్రపోకపోతే అది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మీ జీవన నాణ్యత దెబ్బతింటుంది. అందుకే అర్ధరాత్రి నిద్ర లేవగానే ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మీకు మంచి నిద్ర కావాలంటే రాత్రి పడుకునే ముందు మీరు తీసుకునే ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. స్పైసీ ఫుడ్ ఎక్కువగా తినకుండా సాధారణ ఆహారాన్ని రెగ్యులర్గా తినడం మంచిది. పడుకునే కొన్ని నిమిషాల ముందు ఒక గ్లాస్ పాలు, నీళ్లు తాగడం మంచిది. రాత్రిపూట బ్లూ లైట్ గాడ్జెట్లను ఉపయోగించడం మంచిది కాదు. ఇది కిరణాలు కళ్ళపై పడటం వల్ల నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. రాత్రిపూట అకస్మాత్తుగా నిద్ర లేచినట్లయితే మంచం మీద నుంచి కిందకు రాకపోవడమే మంచిది. మంచం మీద కాసేపు ఉండడం వల్ల మళ్ళీ నిద్ర పట్టవచ్చు. మీరు ఎక్కువసేపు నిద్రపోలేకపోతే మంచం మీద నుండి లేచి కొంతసేపు నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోండి. లేదంటే మళ్ళీ నిద్రపోయే వరకు పుస్తకం తెరిచి చదవాలి. ఇది పని చేయకపోతే గోరువెచ్చని నీరు త్రాగాలి. కళ్ళు మూసుకొని కాసేపు కుర్చీలో కూర్చోండి. నిద్ర తిరిగి వస్తుందని అంచనా వేసిన వెంటనే మంచం మీదకు వెళ్ళాలి. అర్ధరాత్రి నిద్రలేచిన వెంటనే కళ్ళు తెరిచి పైకి చూస్తూ ఉండకూడదు. మొబైల్ ఫోన్లు వాడకూడదు. ముఖ్యంగా కొంతమంది మొబైల్ ఫోన్లు తీసి టైం చూసుకుంటారు. ఇలా మొబైల్లో సమయం చూసుకోవడం వల్ల ఆందోళన పెరుగుతుంది. అలాగే మీ దృష్టి మొబైల్ వినియోగం వైపు వెళ్తుంది. తిరిగి నిద్రపోవడం ఆలస్యం కావచ్చు. కొందరైతే నిద్రలేచి ఆ ప్రదేశాన్ని వదిలి వేరే చోటికి వెళ్ళి నిద్రించడానికి ప్రయత్నిస్తారు. ఇలా చేయడం వల్ల కొందరికి నిద్ర పట్టదు. పొజిషన్ మార్చకుండా మళ్ళీ అదే పొజిషన్లో పడుకునే ప్రయత్నం చేయడం మంచిది. వేరే చోటికి వెళ్ళి నిద్రించడానికి ప్రయత్నించినప్పుడు నిద్ర సరిగా రాదు. మీరు మంచి నిద్ర పొందడానికి వివిధ పద్ధతులను ప్రయత్ని ప్రయత్నించవచ్చు. కానీ నిద్ర సమస్యలతో ఎక్కువగా బాధ.